హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel, me Andhra ammai ALEKHYA. ఈరోజు వీడియోలో కరివేపాకు కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దీనిలోకి ఒక చిన్న టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. దీనిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ చూపిస్తున్న ఈ స్పూన్తో మెజర్మెంట్గా తీసుకున్నాను. 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ మినపగుళ్ళు తీసుకుని వీటిని కాస్త దోరగా వేయించుకోవాలి. తర్వాత అదే స్పూన్తో 1 స్పూన్ ధనియాలు వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటన్నిటిని కొంచెం వేయించుకున్న తర్వాత దీనిలోకి 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒక 2 మినిట్స్ పాటు నిదానంగా వేయించుకోండి. ఇలా వేయించుకుంటూ ఉంటే మనకి మంచి సువాసన వస్తుందండి. దినుసులన్నీ కరెక్ట్గా వేగి మనకి మంచి స్మెల్ వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ దినుసులన్నీ కొంచెం వేడి చల్లారేలోపు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా వేయించేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక చిన్న టీ స్పూన్ ఆయిల్ తీసుకుని దీనిలోకి ఒక 10 నుంచి 15 ఎండుమిర్చి వరకు వేసుకున్నాను. వీటిని కూడా కొంచెం దోరగా వేయించేసుకుంటాను. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత దీనిలోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని దీన్ని కూడా కొంచెం వేడికి మగ్గేలాగా వేయించేసుకుందాం. కరివేపాకు అనేది కంటి చూపు కానీ హెయిర్ గ్రోత్కి కానీ చాలా మేలు చేస్తుంది కదండి. అదే కూరల్లో వేస్తే పిల్లలు దాన్ని తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఇలా పొడి చేసి పెట్టామంటే వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు కదా, అందుకనే ఇలా చేసి పెట్టి చూడండి. ఇప్పుడు వేగిపోయిన ఈ ఎండుమిర్చిని చింతపండును కూడా ఒక చిన్న ప్లేట్లోకి తీసుకుని దీన్ని కూడా చల్లారి పెట్టేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఈ రెసిపీలోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ కరివేపాకు. ఇప్పుడు కరివేపాకును కూడా వేయించేసుకుందాము. దీనికోసం అదే కడాయిలో ఒక చిన్న స్పూన్ ఆయిల్ తీసుకుని 2 కప్స్ కరివేపాకు తీసుకుంటున్నానండి. ఈ కరివేపాకుని ముందుగానే నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కుని గాలికి ఆరబెట్టుకుని చెమ్మ అనేది లేకుండా చూసుకోవాలి. కరివేపాకును కూడా వేయించేసుకున్న తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న ఈ దినుసులన్నింటినీ వేసేసుకుందాము. వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని చింతపండుని కూడా వేసేస్తున్నాను. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా కోర్సుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న తర్వాత దీనిలోకి ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలను వేసుకుని పల్స్ మోడ్లో ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టేసుకోండి. దినుసులన్నీ చక్కగా ఇలా నలిగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన కరివేపాకును కూడా వేసేసుకుందాం. వేయించుకున్న కరివేపాకును కూడా మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. కరివేపాకు చల్లారిన తర్వాత చేతిలోకి తీసుకుని ఇలా నలిపి చూడండి, చక్కగా పొడిలాగా అయిపోతుంది. అంటే కరెక్ట్గా వేగిందని అర్థం అన్నమాట. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసేసుకుంటే కరివేపాకు కారం రెడీ అయిపోతుంది.
ఇలా మెత్తగా పొడిలా చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన కరివేపాకు కారం రెడీ అయిపోయింది. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్తీ ఇంగ్రీడియంట్సే కాబట్టి పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ప్రతిరోజు అన్నంలో ఒక 2 ముద్దలైనా ఈ కారపొడిని వేసుకుని తినడం అలవాటు చేసుకుంటే మన హెల్త్కి కూడా ఎంతో మంచిది. ఇదండి ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.